శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించి ప్రముఖంగా ఒక కథ ప్రచారంలో ఉంది. అదేంటో తెలుసుకుందాం. ఒకానొక సమయంలో కైలాస పర్వతంలో శివపార్వతులు మాట్లాడుకుంటూ ఉన్నారట. అప్పుడు పరమశివుడు తాను గొప్ప యోగి అని, ప్రపంచంలో అన్నముతో సహా అన్నీ కూడా మాయే అని అంటాడట. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చలేదట. ప్రపంచంలో ఆకలిని తీర్చగలిగే వారెవరూ లేరని, ఆహారము దేవుని సృష్టి కాదని అనుకోవడం తప్పని భావించి పార్వతీదేవి కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుందట. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరికీ ఆకలిని తీరుస్తుందట. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్షపాత్రను పట్టుకుని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెబుతాయి నా పురాణాలు. అప్పటి నుండి పార్వతీదేవిని అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తులు ఆకలిని తీరుస్తూ ఉందని నమ్ముతారు. ప్రపంచము మరియు ఆహారము రెండు మాయ కాదని, అన్నీ అన్నపూర్ణాదేవి ద్వారానే పోషించబడుతున్నాయని శివుడు గ్రహిస్తారు. అన్నపూర్ణాదేవిని ఆహార దేవతగా, అన్ని జీవులకు ఆహారాన్ని అందించే తల్లిగా భావిస్తారు. దేవి నవరాత్రులలో అన్నపూర్ణాదేవి అవతారం కూడా ఒకరోజు పూజిస్తారు. కాశీలో అన్నపూర్ణాదేవి ఆలయము ఉంది. కాశీ విశ్వనాథుని ఆలయానికి సమీపంలోనే ఈ అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఉంది. కాశీలోని ఆలయంలో అన్నపూర్ణాదేవి యొక్క బంగారు విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని దీపావళి తర్వాత మరుసటి రోజు వచ్చే అన్నకూట్ పండుగలో సంవత్సరానికి ఒకసారి భక్తుల దర్శనం కోసము ఉంచుతారు. ఇతర రోజులలో అన్నపూర్ణ ఆలయము గర్భగుడిలో అమ్మవారి విగ్రహము ఇత్తడి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ విషయం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక కొత్త విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.